శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి 9వ తారీఖు 2వ నెల 2024 రేపే చొల్లంగి అమావాస్య. స్వస్తి శ్రీ శోభకృత నామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, ఉత్తరాయణం, భృగువాసర అంటే శుక్రవారం. మరి ఈ యొక్క చొల్లంగి అమావాస్య అనేది కూడా నేను చెప్తున్నటువంటి 3 రాసులలో జన్మించినటువంటి వారి ఇంట పండగ వాతావరణాన్ని కల్పించబోతుంది. వీరు ఆగర్భ కోటీశ్వర్లు, శ్రీమంతులు అవ్వబోతున్నారు. మీరు ఏదైనా చెప్పండి, మనకు అమావాస్యకు పౌర్ణమి రోజు ఎంతో శక్తివంతమైనటువంటి ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. నిజమండి, నేను చెప్పేది 100% నిజం, 1% కాదు, 100కు 100% నిజం. అమావాస్యకు మరీ ఎక్కువగా అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందేది కూడా ఈ అమావాస్య రోజే. చేతబడులు జరిగేది అమావాస్య రోజే. ఆగర్భంలోకి మొత్తం కిందగా అనగదొక్కేది అదే అమావాస్య, అక్కడ నుండి పైకి లేపేది కూడా అమావాస్య. అంత చక్కటి అమావాస్య మనిషి జీవన విధానంలో కొన్ని కొన్ని మార్పులను తీసుకొచ్చి పెడుతుంది. నేను చెప్తున్నాను కదా, మనకి అమావాస్య ఒక అతను నా దగ్గరకు వచ్చినప్పుడు నేను తను ఏంటంటే మెయిన్గా బీటెక్ వరకు పూర్తి మంచిగా చక్కగా చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత అతను ఒక అమ్మాయిని ప్రేమించాడు. వాళ్ళు ఆగర్భ శ్రీమంతులు. ఆ పాప వల్ల అమ్మాయి ఒక్కతే సంతానము. వాళ్ళ నాన్నగారు కొంచెం పొలిటికల్ పవర్ ఎక్కువగా ఉంది, అన్ని విధాలుగా అతను ఉన్నటువంటి వాడు. ఆ అమ్మాయిని ప్రేమిస్తే వాళ్ళ ఇంట్లో చెప్పారు, నాన్న ఇట్లా నేను ఈ బాబును, ఈ అబ్బాయిని నేను ప్రేమించాను, మీరు ఓకే అనుకుంటే నేను వివాహం చేసుకుంటాను, మీరు వాళ్ళ మదర్ ఫాదర్తో మీరు వెళ్ళి మాట్లాడాలంటే, వాళ్ళ తండ్రి ఏం చేశాడంటే, సరేనమ్మా నీ ఇష్టం, నువ్వు ఏదైనా నీ మాటే వింటాను నేను అని చెప్పేసి ఇతను ఏం చేశాడంటే తనకు తెలిసినటువంటి ఒక తాంత్రికుణ్ణి సంప్రదించాడు. అమ్మాయి మనసు గాయపడకుండా తాంత్రికుణ్ణి సంప్రదించి ఆ అబ్బాయికి సంబంధించినటువంటి ఆ ఫోటో, అతని వస్త్రములు, అతని హెయిర్ ఇవన్నీ సేకరించి ఏం చేశాడంటే ఆ మంత్రగాడికి ఇచ్చేశాడు. ఆ మంత్రగాడికి ఇచ్చేస్తే ఆ మంత్రగాడు ఇతన్ని చేతబడి చేశాడు. చేతబడి చేస్తే ఇతని మనసు ఆందోళన, అంటే తన ఆలోచన విధానం ఏంటంటే పిచ్చి పిచ్చి చేశాడు మొత్తం.
అంటే అంత మతి స్థిమితం కోల్పోయినట్టుగా, ఆ మనుషులను గుర్తుపట్టకుండా ఈ విధంగా అయిపోయే వరకు ఆవిడ ఆ పాప ఏం చేసిందంటే ఇతనికి మెంటల్గా అప్సెట్ అయిందని చెప్పేసి అతను ఆ వివాహానికి అనుకూలత అమ్మాయి దూరం అయిపోయింది. ఇప్పుడే ఇలా ఉంటే నా ఫ్యూచర్ పాడైపోతుంది కదా, ఇతనితో కలిసి మనం వైవాహిక జీవనం కొనసాగిస్తే అని చెప్పేసి వాళ్ళ నాన్నగారితో ఏం చెప్పిందంటే, నాన్న ఇంకా వద్దు అతనికి, ఎందుకంటే అతనికి మెంటల్గా అప్సెట్ అయ్యాడు, ఇక మనకు వద్దు అన్నట్టుగా అమ్మాయి చెప్పేసింది. వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే నా దగ్గరికి వచ్చారండి. నా దగ్గరకు వచ్చి మా బాబుకు పరిస్థితి ఇబ్బందిగా ఉందండి, అసలు వీడికి ఏం జరిగిందో మాకు అర్థం కావట్లేదు అంటే, నా దగ్గర అతి పురాతనమైనటువంటి తాళపత్ర గ్రంథాలు గవ్వలు వేసి చూస్తాను. ఆ గవ్వలు వేసినప్పుడు ఇతనికి చేతబడి జరిగినట్టుగా నేను గవ్వలలో నిర్ధారణ చేసుకున్నాను. చేసుకుని మీ అబ్బాయికి చేతబడి జరిగిందమ్మా, ఇది అమావాస్య రోజు ఈ యొక్క చేతబడి అనేది కూడా జరిగింది. ఇతనికి ఏంటంటే స్వీట్ ఉంటుంది కదా, ఆ స్వీట్లో ఈ మరుగు మందును వేసి ఇవ్వడం ద్వారా అతనికి సమర్థవంతంగా ఆ చేతబడి అనేది కూడా అతనికి కలిగింది. ఎందుకంటే మనం అదే చెప్తున్నానండి, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా అనోన్ పర్సన్స్ ఎవరైనా తెలియని వాళ్ళు, ఎవరైనా మనకు నమ్మకం తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, మన మీద కనుదృష్టి ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా వస్తువులు ఇస్తే తీపి పదార్థాలు తీసుకోకండి, హాట్ తీసుకోండి, ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఏదైనా తీపి పదార్థాలు ఏదైనా కూడా స్వీట్ లాంటిది ఏదైనా తీసుకొచ్చారు, పాయసం పోసారు, స్వీట్ ఇచ్చారు, తీయటి పదార్థాలు ఏవి కూడా తీసుకోవద్దు మీరు బయటికి ఎక్కడికి వెళ్ళినా. అయితే ఇంకొకటి ఏంటంటే టీ తీసుకోవచ్చు. ఎందుకు టీ తీసుకోవచ్చు అంటే ఎప్పుడైనా కూడా ఏ మంత్రశక్తి అయినా కూడా ఏ చేతబడి అయినా కూడా వేడిగా ఉన్న దాని మీద ప్రయోగం చేస్తే దాంట్లో దాన్ని పనిచేయదండి. ఆ మంత్రశక్తి ఆ మరుగుమందు చేస్తే పనిచేయదు వేడిగా ఉన్న వాటి వల్ల. అందుకే మనం ఎక్కడికి వెళ్ళినా కాఫీ టీ తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ చల్లారినటువంటి తీపి పదార్థాలు ఎప్పుడు కూడా మనం తీసుకున్నట్టయితే దాంట్లో కంపల్సరీ ఆ యొక్క ప్రభావం అనేది కంపల్సరీ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నానండి, ప్రతి ఒక్కరు గమనించండి, మంచి జరుగుతుందండి. ఒక ఆవిడకు కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, కొబ్బరి నీళ్ళలో పోసి ఇచ్చేశారు. ఇప్పుడు ఈయన టీ తాగాడు, కాఫీ తాగాడు. మంత్రశక్తి అట్లా ప్రయోగిస్తారు, మన మీద ప్రయోగించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బాబుకు చూస్తే ఒక స్వీట్లో పెట్టినట్టుగా మనకు నిర్ధారణ జరిగింది. నేను ఈ మంత్రశక్తిని తీసేయాలని చెప్పేసి నా దగ్గర ఉన్నటువంటి పండితుల ద్వారా తాళపత్ర గ్రంథాలను అనుసరించి ఒక చిన్న హోమం జరిపించారు. నేను ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, వాళ్ళ దగ్గర ఒక పైసా కూడా తీసుకోలేదండి. ఎందుకంటే వాళ్ళు ఉన్నదే కష్టాలలో, వాళ్ళ దగ్గర ఏం లేదు పాపం, డబ్బు లేదు, ఏం లేదు, ఉన్న పరిస్థితులలోనే చాలా ఇబ్బందిగా ఉంది. కానీ నేను మంచి చేస్తా, ఆ తర్వాత నాకు ఆ భగవంతుడు ఏదో రూపంలో నాకు ఇస్తాడు, కానీ మీకైతే మంచి చేస్తా అని చెప్పేసి నా దగ్గర ఉన్నటువంటి పండితులతో హోమం జరిపించి ఈ అతను పంపించినటువంటి చేతబడిని తిప్పికొట్టించానండి. తిప్పికొట్టించిన తర్వాత ఈ విషయం అతనికి తెలుస్తుంది, నేను ఇట్లా తిప్పికొట్టానంటే అతనికి తెలుస్తుంది చేసినటువంటి వాడికి. అతను ఏం చేశాడంటే నా మీద ప్రయోగం చేశాడు, కపాల బంధనం అంటారు దాన్ని.
ఆ కపాలబంధనం అనేది కూడా నా మీద ప్రయోగించాడు. ప్రయోగిస్తే ఏమైతే తెలుసా, కపాలబంధనం చేస్తే అది ఎద్దు కొమ్ముతో చేస్తారు. అది ఆ కపాలబంధనం చేసినప్పుడు నాకు ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంది. అంటే ఎవరికైనా ఏ కపాలబంధనం ఎవరు రివర్స్గా చేసినా ముక్కులో బ్లడ్ వస్తుంది. ఎక్కువ ఎఫెక్ట్ పడితే చెవిలో నుండి వస్తుంది. నాకు ముక్కులో నుండి వచ్చింది. అప్పుడు సమ్మర్లో నాకు ముక్కులో నుంచి బ్లడ్ పడుతుంటే నేనేమనుకున్నా ఈటి వల్ల పడుతుందని నేను అనుకున్నాను. మా ఇంట్లో బాధ అంటే భయపడిపోయారు, ఏంటి ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంది ఏంటి అసలు నువ్వు వెళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అంటే నాకేం జరగలేదమ్మా అని చెప్తే నేను హాస్పిటల్కి వెళ్ళి చూస్తే వాళ్ళు స్కానింగ్ అదంతా చూశారు. చూస్తే ఏం లేదు, ఏం లేదండి, ఊరికనే క్యాజువల్గా వచ్చింది అన్నారు. నేను జాతకాన్ని అంటే నాకు తెలుసు కాబట్టి నేను గవ్వలు వేసి చూశాను. ఇంట్లో భయపడతారు ఎవరైతే, మీ ఇంట్లోనైనా ఎవరింట్లో మా ఇంట్లోనైనా భయపడతారు, చేతబడి జరిగిందంటే భయపడతారు. నేను గవ్వలు వేసి చూశాను. చూస్తే నా మీద ప్రయోగం జరిగినట్టుగా చూపెట్టింది. అప్పటిదప్పుడు నేను ఇదివరకు కూడా చెప్పాను, 108 బిల్వపత్రాలు తీసుకొని దాని మీద ఓం నమః శివాయ అని లిఖించి గంధం సింధూరంతో వేకువజామునే శివాలయంకి వెళ్ళి ఈ యొక్క పంచామృతాలతో ఈ బిల్వపత్రాలతో శివునికి అభిషేకం జరిపించాను. జరిపించి నేను మనసులో సంకల్పం చేసుకున్నాను, నేనైతే మంచి చేయాలని కోరుకున్నాను, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, నన్ను రక్షించు అని చెప్పేసి ఆ పరమేశ్వరుని వేడుకున్నానండి. అక్కడ నుండి ఇంకా నాకు ఇంకేం ప్రాబ్లం జరగలేదు. అంటే నేను అదే చెప్తున్నానండి, ఎందుకంటే మాలాంటి వాళ్ళకే ప్రయోగాలు చేస్తారు, మేము తట్టుకునే శక్తి ఉంటుంది మా దగ్గర, ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే ఎవరైతే చెడును ఆస్వాదిస్తారో, చెడు చేయాలని కోరుకుంటారో మంచి వాళ్ళకి ఏం జరగదండి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అది వాళ్ళకు రివర్స్ జరిగింది మొత్తానికి. పిల్లోడు మంచోడయ్యాడండి, పిల్లోడు బాగుపడిపోయాడు. బాగుపడిపోయిన తర్వాత ఈ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ మదర్కు అంటే ఆ పాప వాళ్ళ ఫాదర్కు చెప్పేశారు, ఇట్లా జరిగింది ఇట్లా చేశారని చెప్పేస్తే అతను మాకేం తెలియదు అంటున్నాడు. అటు ఇటు లాస్ట్కు ఫైనల్గా ఏమైందంటే పిల్లలు ఇద్దరు వివాహం చేసుకున్నారండి. తండ్రి ఒప్పుకున్నాడు, ఇంకా పిల్లలు వివాహం నేను నేమ్ కరెక్షన్ ఇచ్చాను, వివాహం చేసుకున్నారు. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్పాలి, మీరు అర్థం చేసుకుంటారు. ఏదైనా కూడా నేను మంచి చేయాలని కోరుకుంటానండి. ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను ముందుంటాను, నేను మీకు బాగుపడతాను, మీకు బాగుపడే విధంగా చేస్తాను, నేను ఖచ్చితంగా చేస్తాను. అదేవిధంగా మరి ఈ అమావాస్యకు ఉన్నటువంటి పవరు చాలా అద్భుతమైనటువంటి పవరు. ఇది పుష్యమాసంలో. ఈ పుష్యమాసానికి అధిపతి ఎవరంటే శనీశ్వరుడు. పుష్యమాసానికి అధిపతి శని. ఇప్పుడు కార్తీక మాసం ఉందనుకో, ఎవరు అధిపతి? కార్తీక మాసాన్ని ఎక్కువగా ప్రీతికరమైనటువంటి మాసం, శివునికి ప్రీతికరమైనటువంటి మాసం. పుష్యమాసం శనీశ్వరునికి ప్రీతికరమైన, అందులో అమావాస్య.
అమావాస్య అనేది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య అంటే చొల్లంగి అమావాస్య. దీనిలో తులారాశి వారు కానీ, మేషరాశి వారు కానీ, కుంభరాశి వారు కానీ ఈ 3 రాశులలో పుట్టినటువంటి వారు ఎంత అదృష్టవంతులు కాబోతున్నారంటే చదువు విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ ఎంత చక్కటి ప్రయోజనాలు చేకూరుతున్నాయంటే అంత అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలగబోతున్నాయి. ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులలో చూస్తే మేషంలో గురువు ఉన్నాడు, కన్యలో కేతు ఉన్నాడు, ధనస్సులో శుక్రుడు, మకరలో శని, బుధ, కుజ, చంద్రులు 4 గ్రహాలు ఉన్నాయి. కుంభలో శని, మీనలో రాహు ఉన్నాడు. సో ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకోండి. నేను ఆస్ట్రాలజీ చూస్తాను, న్యూమరాలజీ, పామిస్ట్రీ, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ పరిశీలన చేస్తాను. కాబట్టి ఎవరైనా ఏదైనా సమస్య వస్తే, మీకున్నటువంటి సమస్యలు ఇవి ఉన్నాయని మీకు అనిపిస్తే తప్పకుండా నేనున్నానని మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.